నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 41 సర్గః 41వ సర్గ. కుబేరుడు పంపగా పుష్పకము రాముని వద్దకు వచ్చుట, రాముడు దానిని పూజించి మరల పంపివేయుట, భరతుడు రామరాజ్యములోని అద్భుత ప్రభావములను వర్ణించి చెప్పుట. విసృజ్య చ మహాబాహుర్వృక్షవానర రాక్షసాన్ భ్రాతృభిః సహితో రామః ప్రముమోద సుఖం సుఖీ. బాహుబలశాలి అయిన రాముడు భల్లూక వానర రాక్షసులను పంపివేసి సోదరులతో సుఖవంతుడై సుఖముగా ఆనందించెను. అథాపరాహ్న సమయే భ్రాతృభిః సహ రాఘవః శుశ్రావ మధురాం వాణీమంతరిక్షాన్ మహాప్రభుః. మహాప్రభువైన రాముడు సోదరులతో కూర్చొని ఉండగా అపరాహ్న సమయమునందు ఆకాశము నుండి మధురమైన వాక్కు వినబడెను. సౌమ్య రామ నిరీక్షస్వ సౌమ్యేన వదనేన మాం కుబేర భవనాత్ ప్రాప్తం విద్ధి మాం పుష్పకం ప్రభో. సౌమ్యుడవైన ఓ రామా, నన్ను అనుగ్రహపూర్వకముగా చూడుము. ఓ ప్రభూ, నేను కుబేరుని భవనము నుండి వచ్చిన పుష్పకమును అని తెలుసుకొనుము. తవ శాసనమాజ్ఞాయ గతోస్మి భవనం ప్రతి ఉపస్థాతుం నరశ్రేష్ఠ సచ మాం ప్రత్యభాషత. నరులలో శ్రేష్ఠుడవైన రామా, నీ ఆజ్ఞ ప్రకారము కుబేరుని సేవించుటకై ఆతని భవనమునకు వెళ్ళితిని. అతడు నాతో ఇట్లు పలికెను: నిర్జితస్త్వం నరేంద్రేణ రాఘవేణ మహాత్మనా నిహత్యయుధి దుర్ధర్షం రావణం రాక్షసేశ్వరం. మహాత్ముడైన రాజైన రాముడు రాక్షసరాజైన ఎదిరింపశక్యము కాని రావణుణ్ణి యుద్ధములో చంపి నిన్ను జయించుకొనినాడు. మమాపి పరమా ప్రీతిర్హతే తస్మిన్ దురాత్మని రావణే సగణే చైవ సపుత్రే సహ బాంధవే. దురాత్ముడైన ఆ రావణుడు, ఆతని పరివారము, పుత్రులు, బంధువులు చంపబడుటచే నేను కూడా సంతోషించుచున్నాను. సత్వం రామేణ లంకాయాం నిర్జితః పరమాత్మనా వహ సౌమ్యతమేవత్వమహమాజ్ఞాపయామి తే.
పరమాత్ముడైన రాముడు లంకలో నిన్ను జయించుకొనినాడు. అందువలన ఓ సౌమ్యా, నీవు ఆ రాముణ్ణే మోయుము. నేను నిన్ను ఆజ్ఞాపించుచున్నాను. పరమోహ్యేష మే కామో యత్వం రాఘవనందనం వహేర్లోకస్య సంయానం గచ్చస్వ విగతజ్వరః. నీవు లోకములను అన్నింటినీ నడిపించే ఆ రాముణ్ణి మోయవలెను అని నా కోరిక. అందుచేత ఏ మాత్రము మనస్తాపము లేక వెళ్ళుము. సోహం శాసనమాజ్ఞాయ ధనదస్య మహాత్మనః త్వత్సకాశమనుప్రాప్తో నిర్విశంకః ప్రతీచ్ఛ మాం. నేను మహాత్ముడైన కుబేరుని ఆజ్ఞను అనుసరించి నీ వద్దకు వచ్చినాను. ఏ మాత్రము సందేహము లేనివాడవై నన్ను స్వీకరించుము. అధృష్య సర్వభూతానాం సర్వేషాం ధనదాజ్ఞయా చరామ్యహం ప్రభావేణ తవాజ్ఞాం పరిపాలయన్. కుబేరుని ఆజ్ఞచేత ఏ భూతములు కూడా నన్ను ఎదిరించజాలవు. నేను ఇప్పుడు నీ ఆజ్ఞను అనుసరించి ప్రభావముతో సంచరించగలను. ఏవ ముక్తస్తదా రామః పుష్పకేణ మహాబలః ఉవాచ పుష్పకం దృష్ట్వా విమానం పునరాగతం. మహాబలశాలి అయిన రాముడు మరల వచ్చిన ఆ పుష్పక విమానము పలికిన మాటలు విని దానిని చూచి ఇట్లు పలికెను. యద్యేవం స్వాగతం తేస్తు విమానవర పుష్పక అనుకూల్యాధనేశస్య వృత్తదోషో నో భవేత్. విమానశ్రేష్ఠమైన ఓ పుష్పకమా, అట్లయినచో నీకు స్వాగతమగుగాక. కుబేరుడు అంగీకరించినాడుగాన మేము నిన్ను ఉపయోగించుకొన్నను మా నడవడికలో తప్పు ఉండదు. లాజైశ్చైవ తథా పుష్పైర్ధూపైశ్చైవ సుగంధిభిః పూజయిత్వా మహాబాహూ రాఘవః పుష్పకం తదా గమ్యతామితి చోవాచ ఆగచ్చత్వం స్మరే యదా. అప్పుడు మహాబాహువైన రాముడు ఆ పుష్పకమును లాజములతోనూ పువ్వులతోనూ ధూపములతోనూ సువాసన ద్రవ్యములతోనూ పూజించి నీవు వెళ్ళుము అని పలికెను. నేను ఎప్పుడు స్మరింతునో అప్పుడు రమ్ము. సిద్ధానాం చ గతౌ సౌమ్య మా విషాదేన యోజయ ప్రతిఘాతశ్చ తే మా భూద్యథేష్టం గచ్చతో దిశః. ఓ సౌమ్యా, సిద్ధుల సంచారమునందు అడ్డము తగలకుము. నీకు ఇష్టము వచ్చినట్లు దిక్కులందు సంచరించుచున్న నీకు ఏ అడ్డూ లేకుండుగాక. ఏవమస్త్వితి రామేణ పూజయిత్వా విసర్జితం అభిప్రేతాం దిశం తస్మాత్ ప్రాయాత్ తత్పుష్పకం తదా. రాముని చేత పూజించి విడువబడిన ఆ పుష్పకము అట్లే అగుగాక అని పలికి ఆ ప్రదేశము నుండి తనకిష్టమైన దిక్కునకు వెళ్ళెను. ఏవమంతర్హితే తస్మిన్ పుష్పకే సుకృతాత్మని భరతః ప్రాంజలిర్వాక్యమువాచ రఘునందనం. పుణ్యస్వరూపమైన ఆ పుష్పకము అంతర్ధానము చెందిన పిమ్మట భరతుడు అంజలి ఘటించి రామునితో ఇట్లు పలికెను. విబుధాత్మని దృశ్యంతే త్వయి వీర ప్రశాసతి అమానుషాని సత్వాని వ్యాహృతాని ముహుర్ముహుః. ఓ వీరుడా, దేవతా స్వరూపుడవైన నీవు పరిపాలించుచుండగా మనుష్య భిన్నములైన ప్రాణులు కూడా మాటి మాటికి మాటలాడుచు కనబడుచున్నవి. అనామయశ్చ మర్త్యానాం సాగ్రో మాసో గతో హ్యయం జీర్ణానామపి సత్వానాం మృత్యుర్నాయాతి రాఘవా. ఓ రామా, నీవు రాజ్యమునకు వచ్చి ఒక మాసము కంటే కొంచెము ఎక్కువ అయినది. మర్త్యులలో అనారోగ్యము లేదు. జీర్ణమైపోయిన అనగా ముసలి ప్రాణులకు కూడా మృత్యువు వచ్చుటలేదు. ఆరోగ ప్రసవానార్యో వపుష్మంతో హి మానవాః హర్షశ్చాభ్యధికో రాజన్ జనస్య పురవాసినః. ఓ రాజా, స్త్రీలు రోగములు లేని సంతానమును కనుచున్నారు. పురుషులు శరీర సౌష్ఠవముతో ఉన్నారు. పురమునందు నివసించుచున్న జనులు చాలా సంతోషముతో ఉన్నారు. కాలే వర్షతి పర్జన్యః పాతయన్నమృతం పయః వాతశ్చాపి ప్రవాంత్యేతే స్పర్శయుక్తాః సుఖాః శివాః. మేఘము యుక్తకాలమునందు అమృతము వంటి ఉదకమును వర్షించుచున్నది. వాయువులు కూడా స్పర్శకు సుఖకరములై మంగళప్రదములై వీచుచున్నవి. ఈదృశో నశ్చిరం రాజా భవేదితి నరేశ్వరా కథయంతి పురే రాజన్ పౌరాజానపదస్తథా. నరులకు ప్రభువైన ఓ రాజా, మాకు చిరకాలము ఇట్టి రాజు ఉండుగాక అని పురములో నివసించువారు గ్రామ నివాసులైన ప్రజలు కూడా అనుకొనుచున్నారు. ఏతావాచః సుమధురా భరతేన సమీరితాః శ్రుత్వా రామో ముదాయుక్తో బభూవ నృపసత్తమః. భరతుడు పలికిన మధురములైన ఈ మాటలు విని రాజశ్రేష్ఠుడైన రాముడు చాలా సంతోషించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 41 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.